Hi, hello, నమస్తే, welcome to Manamtv. Betting apps అరెస్ట్లు అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ దాటి సెలబ్రిటీస్ పైన కూడా కేసులు నమోదవుతున్నాయి. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ఆర్జే శేఖర్ బాషా గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ చూసుకుంటే వాళ్ళని పక్కన పెడితే సెలబ్రిటీస్లో రానా నాయుడు కానీ, ప్రకాష్ రాజ్ గారు కానీ, లక్ష్మీ మంచు కానీ, వీళ్ళందరూ ఎప్పటి నుండో ఇండస్ట్రీలో ఉన్నోళ్ళు. వీళ్ళకి సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. అయినా వాళ్ళకి ఏం అవసరం వచ్చిందని వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు?
ఇవన్నీ ఎట్లా ఉంటాయమ్మా, నేను మళ్ళీ చెప్తున్నా, ఒక కోఆర్డినేటర్ ఉంటాడు, వాళ్ళు ఎవరో పట్టుకొస్తారు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చెయ్యకూడదు, ఇది చేస్తే నేరం అని చెప్పి ఇవాళ ఎంత గట్టిగా చెప్తున్నారో ఇది ఇది పద్ధతి. సో ఒక చట్టం అనేది తీసుకొచ్చి అన్ని చోట్ల అడ్వర్టైజ్ చేయాలి, జనాలందరికీ తెలిసే రకంగా అనేది గవర్నమెంట్ బాధ్యత. ఒక చట్టం చేసినంత మాత్రాన అది అందరికీ రీచ్ అవుతుంది అనుకోవడం కూడా పొరపాటు. చాలామందికి తెలియదు. ఎందుకంటే పెద్ద ఆయన అమితాబ్ బచ్చన్ చేస్తున్నాడు, ధోని చేస్తున్నాడు, వీళ్ళందరూ చేస్తున్నప్పుడు మా ఇది చేస్తే ఇల్లీగల్ అని చెప్పి భావన ఎలా వస్తుంది?
వీళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు కదా సార్, సెలబ్ సొసైటీలో ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నోళ్ళే కదా.
అదేమ్మా నేను అనేది, సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరికి చట్టంలో ఉన్న ప్రతి సెక్షన్ తెలియాలని రూల్ లేదు. సో అది తెలియజెప్పాల్సిన బాధ్యత మీడియా మీద ఉంది, అన్నిటికన్నా ముందు ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో పెట్టారు ఈ రూలు, ఎప్పటి నుంచి రెండు వేల పదిహేడు నుంచి ఎప్పుడు పెట్టారు. సో మిగతా రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల్లో లేవు, సో అక్కడ చేసుకోవచ్చు. వీళ్ళందరూ ఈ సెలబ్రిటీస్ not just Telangana, వీళ్ళు బాలీవుడ్లో చేస్తారు, అన్ని చోట్ల కూడా చేస్తారు కదా. సో ఆ పక్క రాష్ట్రంలో లీగల్ కావచ్చు, ఆ పక్క రాష్ట్రంలో వీళ్ళకన్నా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేస్తున్నారని చూసి ఉండొచ్చు. తప్పేముంది దీంట్లో, ఇల్లీగల్ పని మనం చేయట్లేదు కదా అనుకున్నప్పుడు వాళ్ళు చేస్తూ ఉండి ఉండొచ్చు. కానీ ఆ రాష్ట్రంలో లీగల్, ఈ రాష్ట్రంలో ఇల్లీగల్, అది ఎవరు చెప్తారు? ఎంత గట్టిగా చెప్పాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి అనేది నా పాయింట్. అది చెప్పాలి. ఇవాళ జరుగుతున్నది ఏదో రకంగా అంటే ఏదో హోర్డింగ్లు పెట్టో లేకపోతే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చో చేయడం అదొక రకం అయితే, ఇవాళ ఇలా కేసులు పెట్టి కూడా చెప్పడం ఒక మంచి పద్ధతే. ఫైనల్లీ అంటే ఈ కేసుల్లో శిక్షలు పడతాయా లేదా అనేది పక్కన పెట్టేస్తే, ఈ కేసుల వల్ల జనాలు అయితే ఖచ్చితంగా అవేర్నెస్ వస్తుంది. వంద కెమెరాలు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంటాయి, ఈ వాళ్ళ అరెస్టు వీళ్ళ అరెస్ట్ అనగానే అమ్మో రేపు నుంచి నేను చేస్తే నాకు కూడా ఇలాంటిది ఏదైనా ఉంటుందని ఒక భయం మొదలవుతుంది. సో ఇంకోళ్ళు ఎవరు కూడా ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకుండా ఉంటారు. But at the same time వాళ్ళు ఎందుకు చేశారు అంటే తెలియక ఖచ్చితంగా చేస్తుంటారు చాలామంది. బట్ తెలిసి చేసేవాళ్ళు కూడా ఉన్నారు, దాన్ని కాదన్న. ఎందుకంటే వీళ్ళు ఇదే దందాలో ఉన్నారు చాలా రోజుల నుంచి. లైక్ వాళ్ళకి ఎలా చేయాలో తెలుసు, ఏది లీగలో తెలుసు, ఏ స్టేట్లో ఏది కరెక్ట్, ఓకే మనం కావాలంటే ఆ స్టేట్కి వెళ్ళి చేసామని చెప్దాం, కావాలంటే లొకేషన్ కూడా అక్కడ పెట్టుకుందాం, ఇలాంటిది ఏదో రకరకాల ఐడియాస్ వాళ్ళకు ఉండి ఉండొచ్చు.
అయితే ఇప్పుడు లీగాలిటీ ఇల్లీగాలిటీ పక్కన పెట్టుకుంటే అట్లీస్ట్ మనం ప్రమోట్ చేసేది మన ఫ్యాన్స్కి అనేది అయితే ఒక వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా, దానివల్ల వాళ్ళు నష్టపోతున్నారనే నాలెడ్జ్ ఉంటుంది కదా, అయినా ఎందుకు చేస్తున్నట్టు ప్రమోట్?
అదే అంత వాళ్ళ వాళ్ళకు ఉండాలి ఖచ్చితంగానే మీరు చెప్పిన సెన్స్ అయితే. కానీ కొంతమంది అంత ఆలోచించే ఇది కూడా ఉండదేమో వాళ్ళకి, బిజీనే బిజీగా ఉండదేమో, కొన్ని ఆబ్లిగేషన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్ ఉండొచ్చు, లేకపోతే ఎవరు కోఆర్డినేటర్ సార్ ఇది చేయండి సార్, మనోళ్ళే సార్, అది సార్ ఇది సార్ అని చెప్తుంటారు. బట్ what ever, కొంతమంది బై డిఫాల్ట్ దేల్ రెస్ట్రిన్ చిచ్చి బెట్టింగ్ యాప్స్ నోవే, మందు నోవే, సిగరెట్ నోవే, ఇటువంటివి ఎవరు కూడా ప్రమోట్ చేయొద్దు అని కొంత వాల్యూస్ తీసుకొని స్టాండ్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. బట్ అలా వాల్యూస్ లేని వాళ్ళకి ఇలాగే చెప్పాలి, మరి గట్టిగా చెప్పాలి, తప్పదు.
ఓకే. ఇప్పుడు మర్డర్ కేసుల్లోనే ఎక్కడ న్యాయం జరగట్లేదు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద కేసులు పెడుతున్నారు. ఇప్పుడు ఈ ప్రొసీజర్ ముందుకు వెళ్ళే అవకాశం ఉందంటారా అసలు?
ఉంది గ్యారంటీగా. ఈ నేననేది ఏంటంటే ఇది ఇప్పటిదాకా ఇటువంటి ఒక ఆపరేషన్ జరగల, మన తెలంగాణలో స్టార్ట్ అయింది.
హ్మ్.
మనం నిజంగా అప్రిషియేట్ చేయాలి ఈ ఆపరేషన్ చేసినందుకు పోలీసుల్ని, గవర్నమెంట్ని కూడా. సో చాలామందికి తెలియంది ఏమంటే మన తెలంగాణ ఆంధ్రాల్లో ఏ యాప్, ఏ బెట్టింగ్ యాప్ కూడా లీగల్ కాదు. ఎవరు చెప్పినా మీరు నమ్మకండి, చేయబోకండి, చేసి సూప్లోకి వెళ్ళకండి. సో ఇది మనం చాలా గట్టిగా అందరికీ తెలియజెప్పాల్సిన నిజం.
ఓకే.
సో ఎవరైనా సరే ఇలాంటివి చేస్తే ఇట్లా కేసులు పడతాయి అనే భయం వల్ల ఖచ్చితంగా ఆగుతారు. మీరు ఈ కేసులు ఏమవుతాయి, దీని అంతు చూస్తున్నారు మీరు. దీని అంతు ఏమిటంటే వీళ్ళకి శిక్షలు పడ్డం కాదు, వీళ్ళ ద్వారా ఎవరైతే పెద్ద తలకాయలు దీన్ని ప్రమోట్ చేయడానికి తీసుకొస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం, ఆ తిమింగలాలను పట్టుకోవడం అనేది అసలు మోటివ్ ఉంటుంది. వీళ్ళు జస్ట్ దాన్ని ఏమంటారు, ఇది ఎరా అది సొర అన్నట్టుగా వీళ్ళు కోఆపరేట్ చేస్తే అన్ని డీటెయిల్స్ ఇస్తే వాళ్ళని పట్టుకోవడం ఈజీ అవుతుంది.
హ్మ్.
అదే ప్రస్తుతం జరుగుతున్న ఈ ఎంక్వైరీ కావచ్చు, ఏమన్నా కావచ్చు.
ఓకే. బయట వార్తలైతే వినిపిస్తున్నాయి శేఖర్ బాషా గారు. మీరు సెలబ్రిటీస్ బెట్టింగ్ ప్రమోట్ చేసిన వాళ్ళకి, ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి కొంచెం సపోర్ట్‌గా ఉన్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజం?
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ రాంగ్ అమ్మా. నేను వీళ్ళని స్టేషన్కి తీసుకెళ్ళడానికి చెప్పాను తప్ప దాక్కోమని అయితే చెప్పలేదు కదా. సో నేనే కనుక అలా వాళ్ళని సపోర్ట్ చేయాలి అనుకుంటే వెళ్ళి కనబడండి.
అంటే మీ సన్నిహితులు అని ఏమన్నా?
సన్నిహితులే, ఖచ్చితంగా సన్నిహితులే వీళ్ళందరూ. అందరూ అంటే ఈ ఇద్దరైతే అందరినీ నేనేమి భుజాన్ని వేసుకోలేదు, బట్ వీళ్ళకి ఫస్ట్ టైం ఇటువంటి జరగడం లైఫ్లో. సో నేను ఎంత ఆనెస్ట్గా ముందుకెళ్ళి మనం డీటెయిల్స్ అన్ని ఇవ్వడం వల్ల మన మీద ఆ కేసు తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి.
ఓకే. ఇప్పుడు మీకు ఆల్రెడీ మీ సన్నిహితుల్లో కూడా ఉన్నారు కాబట్టి మీకు ఒక ఐడియా అనేది ఉండుంటది. వాళ్ళ మీద ఎటువంటి కేసులు పెట్టారు?
ఇదే three eighteen section three eighteen పెట్టారు, తర్వాత వన్ ట్వెల్వ్ పెట్టారు, పెట్టి కేసు పెట్టారు.
ఓకే.
విచిత్రం ఏంటంటే ఇప్పుడు టేస్టీ తేజ ఉన్నాడు అనుకోండి, ఈయన మీద పంజగుట్టలో పెట్టారు, అదే కేసు మళ్ళీ మయ్యాపూర్లో పెట్టారు.
హ్మ్. Same case.
Same same section మళ్ళీ అదే కేసు. అంటే ఈ బెట్టింగ్ యాప్ చూసి ఒక వంద మందో లేకపోతే వెయ్యి మంది ఆడారు. ఈ వెయ్యి మంది వెయ్యి డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నారు. ఒకటి హైదరాబాదు, సికింద్రాబాదు, అలహాబాదు, ముస్తాబాద్, ఇలా ఎక్కడెక్కడో ఉన్నారు. సరే మిగతా చోట్ల పర్టికులర్ కానీ బట్ మన తెలంగాణ ఆంధ్ర రీజియన్స్లో బోల్డు ప్రాంతాల్లో ఆడారు అనుకుందాం.
సో తుని, అనకాపల్లి, విజయవాడ, విశాఖపట్నం, అక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క బాధితుడు ఉంటే వీళ్ళందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే మళ్ళీ ఒక్కొక్క సిటీలో ఓ పది పదిహేను పోలీస్ స్టేషన్లు ఉంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు వచ్చి పెట్టచ్చు. ఇలా పెడితే ఇప్పుడు బాధితులు అందరూ పెడితే కొన్ని వందల వేల కేసులు అవుతాయి.
ఎస్.
సో ఇప్పుడు అదే చూస్తున్నాం. ఇప్పుడు ఈయన ఇచ్చిన ఈ సమాచారం ఏదైతే ఉందో మళ్ళీ ఇదే మియాపూర్లో ఇవ్వాలి, మళ్ళీ ఇదే అత్తాపూర్లో ఇవ్వాలి, ఇదే ఇంకో చోట ఇవ్వాలి.
సో వీళ్ళకి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడమే సరిపోతుంది.
అదే అంటున్నాను, ఇది ఇది ఒక లిటరల్లీ ఒక హెరాస్మెంట్ అవుతుంది. కానీ ఏంటంటే అదే ఇన్ఫర్మేషన్ ఇంకో చోట కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ తన ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వీళ్ళు సాటిస్ఫైడ్ అనుకున్నప్పుడే కదా ఇది జరిగింది, అతనికి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం. ఇప్పుడు డైరెక్ట్గా they can approach this station and get the same information from them, or else ఇవన్నీ కూడా కన్సాలిడేటెడ్గా ఒకటే కేసుగా చూస్తూ దాన్ని దానికి ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఈజియెస్ట్ వే.
ఓకే. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ మీద కేసులు స్టార్ట్ అవ్వడానికి కారణం నా అన్వేషణ అన్వేష్ అయితే వాయిస్ రేజ్ చేశారు. ఇప్పుడు అతను చేసిన పోరాటం కరెక్ట్ అని అంటారా?
ఖచ్చితంగా కరెక్ట్, ఖచ్చితంగా కరెక్ట్. మేబీ ఆ పోరాటంలో కొన్ని కొన్నిసార్లు నోరు జారి తల్లిని తిట్టడాలు అనేవి నేను సమర్థించను, కానీ బట్ చేస్తున్న పోరాటం మంచిదే. బెట్టింగ్ యాప్స్ని ఆపడానికి ఆయన లేకపోతే సజ్జనార్ గారు లేకపోతే ఎవరు వీళ్ళు స్టాండ్ తీసుకున్నారు. Very good stand, I I stand by them. కాకపోతే ఎవరైతే మళ్ళీ మళ్ళీ అతను కూడా అదే చెప్తున్నాడు, నేను ఆల్రెడీ వద్దు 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 అని చెప్పాను, అయినా కూడా చేస్తున్నారు, ఎన్నిసార్లు చెప్పాను పడతారా అని చెప్తున్నాడు.
ఆయన కూడా ఫస్ట్ కొంతమంది నేమ్స్నే తీశారు. అంటే పర్సనల్ గ్రడ్జ్ ఏమన్నా నుండి వాళ్ళ పేర్లు తీయడం జరిగిందా?
అంటే వీళ్ళు రెగ్యులర్గా దీంట్లో ఉన్నారని అనుకుంటున్నాం.
ఇంటెన్షన్. ఓకే.
మిగతావి ఏమున్నాయి మనకి అంత ఐడియా లేదు వాళ్ళ మధ్య ఏముందో. బట్ ఎవరైతే దీంట్లో రెగ్యులర్గా చేస్తున్నారో, ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా చేస్తున్నారని ఆయన చెప్తున్నారో వాళ్ళ మీద వాళ్ళ పేర్లు తీసి చెప్పడం అనేది జరిగింది. బట్ వీళ్ళైతే లైక్ లిటరల్లీ పిల్ల చేపలు అంతే.
ఓకే. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కొంతమంది సారీలు కూడా చెప్పారు. సారీలు చెప్పినంత మాత్రాన వాళ్ళు చేసిన తప్పు ఒప్పైతే కాదు కదా!
ఖచ్చితంగా మంచి ప్రశ్న అమ్మా, మంచి ప్రశ్న. సో సారీలు చెప్పినంత మాత్రాన వాళ్ళు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం జరగదు. మరి ఎలా జరుగుతుంది? కోర్టులో వెళ్ళి ఆ కోర్టులో రెండేళ్ళు మూడేళ్ళు ఎప్పటికో ఆ కేసు వచ్చి అది తేలి, ఆ తేలిన తర్వాత వాళ్ళకి ఏదో శిక్ష పడితే న్యాయం జరుగుతుందా? నేను అనేది ఏంటంటే, ఇది మన భారతదేశంలో కేసుల సంఖ్య చాలా ఉంది. ఒక కేసు తేలడానికి ఏళ్ల తరబడి పడుతుంది. అండ్ ఇప్పుడు ఫైనల్గా వీళ్ళకి మూడేళ్ళు శిక్ష చేశారు, లేకపోతే ఒక యాభై వేలు ఎంతో ఫైన్ వేశారు అనుకోండి, అది వీళ్ళకి చేరుతుందా?
హ్మ్.
ఎవరైతే నష్టపోయారో వాళ్ళని ఫస్ట్ ఐడెంటిఫై, అసలు ప్రాబ్లమ్ ఎవరైతే నష్టపోయారో వాళ్ళని గుర్తించడం అనేది ఫస్ట్ ఇనిషియేటివ్ కావాలి. సో మేము కూడా అదే పనిలో ఉన్నాము. చాలామంది ఎవరైతే ఇలా నష్టపోయామని చెప్పి బాధితులు వస్తున్నారు వాళ్ళ దగ్గర జెన్యూనిటీ చెక్ చేసి, ఎందుకంటే ఇప్పుడు ఆ డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి తెలిసి ప్రతి ఒక్కరు నేను నష్టపోయానని చెప్పి వచ్చినా కూడా అది మనది. నేను ఒక ఆయన ఎవరో చెప్తున్నారు నేను తొంభై ఎనిమిది లక్షలు నష్టపోయాను, ఇది మరీ దారుణం అండి, ఇది దురాశ. అది ఏదో ఐదు వేలు పదివేలు ఇలా పెట్టి నష్టపోయాం, లేకపోతే మహా అయితే ఒక లక్ష రూపాయలు నష్టపోయాం అనేది కూడా సరే చూడొచ్చు.
హ్మ్.
కానీ తొంభై ఎనిమిది లక్షలు అంటే నీ దగ్గర ఆల్రెడీ అంత డబ్బులు ఉన్నప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? సో దానివల్ల మరీ దురాశ ఎక్కువైపోయి ఆత్మహత్యలు చేసుకునే దాకా వెళ్ళేట వాళ్ళు. సో అటువంటి మనం చేయలేకపోవచ్చు. కానీ కొన్ని జెన్యున్గా ఎవరైతే నష్టపోయారో అనిపించింది అంటే తెలిసి తెలియక చేసిన వాళ్ళు అంటారు. మళ్ళీ అట్ the same time తెలియదా తెలియదా అని మీరు అడగచ్చు. తెలిసి తెలియకంటే పిల్లలు లైక్ ఎయిటీన్ ట్వంటీ ఈ ఏజ్లో ఉన్నవాళ్ళు ఎవరో వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడని చెప్పి వెళ్ళి పెట్టేసి కొన్నిసార్లు నష్టపోతుంటారు. వాళ్ళ అమ్మ వాళ్ళు దేనికో స్కూల్ ఫీజు కట్టమనో లేకపోతే కాలేజ్ ఫీజు కట్టమనో ఇచ్చిన వాటిని తీసుకెళ్ళి ఆడేయడం, ఇటువంటివి జరిగిన ఇవన్నీ వెరిఫై చేసి ఎవరైతే మెయిన్ కోర్ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం సహకారం అందించగలిగితే that will be a good thing. మీరు అడిగిన దానికి అసలు సిసలైన సమాధానం ఇది అవ్వాలి. నాకు తెలిసి ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కావచ్చు లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక చిన్న గ్రూప్గా ఏర్పడి వాళ్ళే కాదు ప్రమోట్ చేయని వాళ్ళు కూడా వేయచ్చు సహాయం. ఒకళ్ళు నష్టపోయారన్నప్పుడు మా వంతు మేము సహాయం చేస్తాం బిగ్ బాస్ గ్రూప్ తరపు నుంచి. అండ్ అలాగే మిగతా సెలబ్రిటీస్ కూడా అడుగుతాం, అడిగి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నిస్తాం.
Sure, thank you. Finally ఇప్పుడు మనీ మార్పిడి అయితే బాగా జరిగింది బెట్టింగ్స్ వల్ల, యాప్స్ వల్ల. దీంట్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది అని అంటున్నారు. అంటే ఇప్పుడు ఈడీ ఇన్వాల్వ్మెంట్ వల్ల వీళ్ళ ఆస్తులు ఏమైనా జప్తు చేసే అవకాశం ఉందా? అంటే మన సన్నీ యాదవ్ ఎవరో ముప్పై ముప్పై కోట్లు సంపాదించారు కదా, సో ఇలాంటివన్నీ జప్తు చేసే అవకాశం ఉందా?
అంటే చేసే అవకాశం ఉంది యాక్చువల్గా, కాకపోతే ఇది ప్రూవ్ అవ్వాలి ఫస్ట్ పాయింట్. సో ఈ ట్రాన్సాక్షన్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి జరిగాయి, దాంట్లో బాధితులు ఇవన్నీ కూడా చేసి చేస్తే ఖచ్చితంగా దీంట్లో ఎంత అయితే సంపాదించారో అవి సీజ్ చేసే అవకాశం ఉంది.
Okay, thank you sir.
Right.